మా చిట్టి కుట్టి బంగారు తల్లి ఏం చేస్తుందో తెలుసా? Guess what? నాకైతే అది అర్థం కావడానికి డెఫినెట్గా కొంచెం టైం అయితే పట్టింది. ఏం చేస్తుంది వేస్ట్గా అనుకున్నాను, బట్ ఎగ్స్కి యూస్ చేసిన ట్రే ఎగ్స్ అయిపోయాక మనం అలా పక్కన పడేస్తాం కదా, దాంట్లో తను ఆనియన్స్ ఫిట్ చేస్తుంది. వావ్, అమేజింగ్ అనిపించింది నాకైతే. నాకు తెలీదు అట్లా కూడా ఉపయోగించుకోవచ్చు ట్రే అని చెప్పి, బట్ నా బుజ్జితల్లి అలా చేసేసరికి నేను షాక్ అయిపోయాను అనమాట. నిజంగా కొన్ని కొన్ని మనకి తెలియని కూడా మన పిల్లల ద్వారా మనం తెలుసుకుంటాము, ఓహో ఇది ఇట్లా కూడా చేయొచ్చా, వాళ్ళు ఏదో అల్లరిగా చేసే పనులు కూడా మనం ఓకే మనం ఇట్లా కూడా యూస్ చేసుకోవచ్చు కదా అని కొన్ని కొన్ని మనకి తెలుస్తాయి. నాకైతే ఇట్లా జరిగినవి కూడా మా పెద్ద బాబు చేసిన విషయం కానీ మా చిరుతలు చేస్తున్న విషయంలో కానీ డెఫినెట్గా కొన్ని కొన్ని మనం వాళ్ళకి నేర్పిస్తాము, తెలిసి తెలియక వాళ్ళు మనకి నేర్పిస్తారు. ఏమంటారు? సో ఫైనల్లీ అదనమాట సంగతి. మా బుజ్జి తల్లి ఫ్రాక్ ఎట్లాగుంది? తనకున్న ఫ్రాక్స్ అన్నిట్లో నాకు ఈ ఫ్రాక్ అంటే చాలా ఇష్టం. ఆ కలర్ బాగుంటుంది, మా బుజ్జి తల్లికి ఇంకా బాగుండేది కదా. Thank you.